కోవిడ్ ఎళ్ళి అటు అటు ఎళ్ళిన తర్వాత సో, ఇండియా కల్చర్ వేరు. అటు కల్చర్‌లు వేరు. సో, ఎవరి కిందో బానిసల్లా బతకాల్సొస్తది. అంటే ఇక్కడ మనకున్న ప్రాబ్లమ్ ఏంటంటే సెల్ఫ్ రెస్పెక్ట్.
హ్మ్.
ఇది మనకు చాలా ఇంపార్టెంట్.
అవును.
వాడు రూ. 10 ఇచ్చినా మనకి సమానంగా మనని చూసిస్తే తీసుకుంటాం.
చూడాలి.
రూ. 1,00,000 ఇచ్చినా వాడు మనల్ని బానిసలుగా చూస్తానంటే వచ్చేస్తాం.
హ్మ్.
సో, అక్కడ చూసుకుంటే చాలా తక్కువగా చూస్తారని విన్నా. సో, అవన్నీ ఈ ఫేస్ చేసావా?
హ్మ్. అవన్నీ తెలుసుకొనే పోతాం ఆడికి.
హ్మ్.
ఇట్లుంటది. వాళ్ళిట్లా వాళ్ళ దగ్గర కుక్కల్లా మనం పని చేయాలా?
హ్మ్.
వాళ్ళ దగ్గర మనం బానిసలాగా ఉండాలా? అని తెలుసుకొనే అక్కడికెళ్తాం.
హ్మ్.
అవి తెలుసుకోకుండా అక్కడికెళ్ళిన వాళ్ళు ఒక నెల, 2 నెలలు ఉండి వచ్చేస్తారు.
ఓకే.
వద్దురా ఈడికాడేంది మనం పని చేసేదని వచ్చేస్తారు.
హ్మ్.
సో, అవన్నీ మేము తెలుసుకొని పోతామనమాట.
హ్మ్.
ఎట్లయితే అట్లా అవుతది. ఇక్కడ కష్టపడి ఈడ ఒక్క రూపాయి రాదు. ఇక్కడ ఫ్యామిలీ ఇబ్బంది పడే బదులు అదే మేలు కదా!
హ్మ్.
ఒకడి కింద పని చేస్తా డబ్బులొస్తది. ఇంట్లో పారేస్తాం. అదే మేలనిపిస్తది.
హ్మ్. So, okay. అన్నిట్లికి డేర్ చేసి ఎళ్లారు కాబట్టి మీ లైఫ్‌లో అక్కడ అక్కడ సంబంధించి సో, పడ్డ ఒక సిట్యుయేషన్ అంటే ఏం చెప్తారు?
హ్మ్.
Sad situation.
Sad situation అంటూ ఏం లేదు గానీ, ఫస్ట్ ఇంట్లో మాత్రము వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టినారు.
హ్మ్.
ఈ ఇంట్లో అయితే మా సారు, మా మేడం చాలా మంచోళ్ళు. బా చూసుకున్నారు. కానీ ఫస్టు పనిచేసిన ఇంట్లో అయితే చాలా నరకం చూపించారు.
హ్మ్.
నరకం అంటే టయానికి తిండుండదు.
హ్మ్.
నిద్రపోతే ఒప్పుకోరు.
హ్మ్.
సో, ఇట్లుండింది ఫస్ట్ ఇంట్లో. అప్పుడు నేను కొట్లాడి వచ్చిన ఆ ఇంట్లో.
ఓకే. హ్మ్.
వాళ్ళు పంపినంటే నేను వాళ్ళతో కొట్లాడి ఎట్ట పంపిరో చూస్తా నేనని చెప్పి ఎంబసీకి పోతానని చెప్పిన.
హ్మ్. హ్మ్.
సో, దాని తర్వాత వాడు పాస్‌పోర్ట్ ఇసిరి కొట్టినాడు. నేను పోయి టికెట్ కొట్టుకొని వచ్చేసిన.
ఇక్కడికొచ్చేసారా?
ఆ! వచ్చేసిన. దాని తర్వాత ఇది సెకండ్ ఇల్లు నాకు.
ఓకే. సో, ఇప్పుడక్కడ ఎంబసీ అంటే okay.
మన ఆఫీస్ అనమాట. Indian embassy.
హ్మ్. ఆడికెళ్ళి కంప్లెయింట్ ఇవ్వచ్చు.
ఆ! ఇయ్యొచ్చు. ఇయ్యొచ్చు కానీ మరి అంతగా రెస్పాన్స్ ఉండదు.
హ్మ్.
మనకి ఫింగర్ ఏసి పంపిస్తారు.
ఓకే.
వాళ్ళు వీళ్ళు కువైటోళ్ళొచ్చి వాడు దొంగతనం చేసినాడని చెప్పొచ్చు. వాళ్ళు నమ్ముతారు.
హ్మ్.
సో, పోలీస్ కేసు పోయి పెట్టినాడంటే మా అమ్మాయిని పట్టుకున్నాడు. లేదంటే ఇంకోటి ఇంకోటి చెప్తారు. లేదని చెప్తారు పోలీసోళ్ళు.
హ్మ్. ఉంటాయి కదా అలాంటివి.
ఆ!
హ్మ్.
అయి పట్టుకొని కొట్టినాడు ఫింగర్ ఏసినాడంటే ఇంక అంతే మళ్ళీ మళ్ళీ పంపించేస్తారు.
ఇంకా అటు రావడానికి ఉండదా?
సాపరకం.
మరి వెళ్ళడానికి ఉండదా?
అహా! ఉండదు. ఫింగర్ ఏస్తారు ఇంగ.
హ్మ్.
హ్మ్.
సో, యాక్చువల్లీ మమ్మీ, డ్యాడీ కలిసెళ్లారని విన్నా. అమ్మ, నాన్న కలిసి అక్కడికెళ్లారా?
అహా! లేదు.
ఆ!
మా నాన్న మా చానా ఏళ్ల క్రితం. నేను నేను కూడా పుట్టినానో లేదో తెలీదు.
అక్కడే.
అక్కడే ఉన్నాడాయన.
ఓకే.
మళ్ళీ తర్వాత వచ్చినాక మేమంతా పుట్టినాం.
అచ్చా! సో, తర్వాత మమ్మీ, డ్యాడీ కలిసి ఎళ్లారు. బట్ డ్యాడీ ఇక్కడున్నారు. మమ్మీ అక్కడ ఉండిపోయారు.
లే మా మా అమ్మ పోలేదు.
హ్మ్.
ఫస్ట్ మా అమ్మ పోలేదు.
ఆ! ఫస్ట్ డ్యాడీ ఎళ్లారు.
ఆ!
ఆ!
మళ్ళా తర్వాత చానా ఏళ్ల తర్వాత మా అమ్మ పోయింది.
హ్మ్.
మేమంతా పుట్టిన తర్వాత మళ్ళా పోయిందమ్మ.
ఓకే. అంటే కొంచెం గ్యాప్‌లో ఈ 14 ఇయర్స్ గ్యాప్‌లో డ్యాడీ గారు ఇక్కడొచ్చి ఇక్కడే ఉన్నారనా?
హ్మ్.
సో, ఎందుకు ఏమైనా గొడవాడి వచ్చారా ఏంటని?
ఎవరు?
డ్యాడీ గారు, నాన్నగారు.
ఎవరితో?
అక్కడ.
ఆ! ఆడ గొడవ.
ఆ!
కువైటోళ్ళని కొట్టొచ్చినాడు మా నాన్న.
ఆ! మంచి స్టారే అయితే. <chuckles>
<laughs> మా నాన్న కొట్టి వచ్చినాడు. అంటే ఇంక నెక్స్ట్ ఇంకొక నెలలో 2 నెలల్లో యుద్ధం జరుగుతదక్కడ.
హ్మ్.
ఆ యుద్ధం జరగడం మేము చాకలోళ్ళం.
హ్మ్.
సో, మా నాన్న ఐరన్ చేసేదానికి అక్కడ పోయింది.
ఓకే.
నిద్రపోతా ఉన్నాడని కాలుతో తన్నాడు కువైట్ ఆయన, కువైట్ అతను.
హ్మ్. హ్మ్.
సో, మా నాయన ఎవరో అనుకోని ఎగిస్తన్నాడు ఆయన కూడా. ఇంకా అదే టైంలో ఫింగర్ ఏసి పంపించేసాం.
<laughs> ఓకే.
మా నాన్న వచ్చిన చానా ఏళ్ళకి మేమంతా పుట్టిన తర్వాత మళ్ళా మా అమ్మ పోయింది.
హ్మ్.
మాకందరికి ఊహ తెలుసు మా అమ్మ పోయేది కూడా.
హ్మ్.
సో, అప్పుడు పోయింది మా అమ్మ.
ఒకటే డబ్బులొస్తాయనే ఒక్క ఇదేతోనే ఎళ్లారు అంతే గదా?
హ్మ్. అవును.
So, okay. And ఇప్పుడు యూట్యూబ్‌కొచ్చేసారు. మీకు ఇండస్ట్రీ మీద గూడా ఒక గ్రిప్ ఉండే ఉంటది. యూట్యూబ్ వరకు చూసుకుంటే మీ ఫేవరెట్ ఎవరైనా ఉన్నారా యూట్యూబర్స్?
యూట్యూబర్సా?
హ్మ్.
ఫేవరెట్ అంటే నేను ఎవరి వీడియోలు చూడను నిజం చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
నాయి నేను చూసుకుంటా ఉంటా.
ఓకే.
ఎన్ని వ్యూస్ వచ్చినాయి? ఏం కామెంట్లు వచ్చినాయి?
హ్మ్.
అన్ని కామెంట్లు చూస్తానే ఉంటా. కానీ అన్నీ పట్టించుకుంటే మళ్ళా వీడియోలు చేయలేనేమో అని అనిపిస్తా ఉంటది.
హ్మ్. హ్మ్.
సో, పట్టించుకోకుండా వెళ్ళిపోతా ఉన్నా.
సో, అంటే నిజంగా ఇదొకటుంది బాగా. అంటే మనం ఎంత బాగా చేసినా <smacks lips> మీ వీడియోస్ అనే కాదు, నేను చాలా బిఫోర్ ఇంటర్వ్యూలు చేశా.
హ్మ్.
మనం ఎంత బాగా చేసినా కొన్ని కామెంట్స్ అనేవి నెగెటివ్‌గా వస్తాయి.
హ్మ్.
వాళ్ళు మాటలు ఎలా ఉంటాయంటే మనకు చాలా రెచ్చగొట్టినట్టే ఉంటాయి.
అవును.
సో, అలాంటి కామెంట్స్ చూసినప్పుడు ఏమనిపిస్తది?
ఇంకా చేయాలనిపిస్తుంది నాకైతే.
హ్మ్.
చేయండి మీరు. వీళ్ళు కూడా అంటుంటారు నా పక్కన ఉండోళ్ళు, ఏంది నా ఈ కామెంట్స్ అని.
ఆ! ఆ!
మీరు చూడగాకండ్రా అంటా.
హ్మ్.
చూడగాకండి. ఇంకా వాళ్ళు చేసిన దాని వల్ల నాకు లాభమే. ఇంకొక 10 మందికి రీచ్ అవుతది వీడియో.
హ్మ్. ఓకే.
చేసుకోమని చెప్తా నేనైతే.
సో, కామెంట్ చేస్తే 10 వస్తాయంటారు.
హ్మ్.
సో, అంటే ఎంత మనం కామ్‌గా, కూల్‌గా ఉన్నా మనకంటూ ఒక ట్రిగ్గర్ అయ్యే పాయింట్ ఎక్కడో ఒక దగ్గర తగులుతది.
హ్మ్.
సో, అలాంటిది ఎవరిదైనా కామెంట్ గాని ఏదైనా ఉందా మీ లైఫ్‌లో?
చాలా ఉన్నాయి నాకు. కానీ నాకు డబ్బు కావాలన్నా.
హ్మ్.
ఫిక్స్ అయిపోయినా నేను.
హ్మ్.
మెంటల్‌గా ఫిక్స్ అయిపోయినా. నాకు డబ్బు కావాలి. ఎవడేమన్నా అనుకోని.
హ్మ్.
అన్ని నా కొడుకు ఒక రూపాయి ఇయ్యడు.
అవును.
నేను మెంటల్‌గా ఫిక్స్ అయిపోయినా.
హ్మ్.
వాడు
ఇప్పుడిదే డబ్బు కావాలంటండ్రు.
హ్మ్.
డబ్బు కావాలి అని నీకు వ్యూస్ వచ్చిన తర్వాత డబ్బు కావాలంటండ్రు.
హ్మ్.
వ్యూస్ రాకముందు డబ్బులు కావాలంటే ఏం చేయమంటారు? ఏం చేస్తే కరెక్ట్ అనిపించేది?
అంటే నేను పని చేసుకుంటానే ఉన్నా.
హ్మ్.
నాకు సక్సెస్ రాదేమో అనుకున్నా.
హ్మ్.
కానీ ఎక్కడో ఉంది. వస్తది, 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 వస్తదని. సో, ఇప్పుడొచ్చింది.
వెయిట్ చేయాలి.
హ్మ్.
సో, ఒక నిదర్శనం అనుకోవచ్చయితే.
హ్మ్.
ఇప్పుడు ఎన్ని రోజులున్నా సక్సెస్ అయితే పక్కాగా వస్తది.
హ్మ్.